మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం పొన్నారం గ్రామ పంచాయతీ సర్పంచ్ గా పెంచాల మధు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన చెన్నూరు మాజీ ఎమ్మెల్యే, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బాల్కా సుమన్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే భారీ మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు, మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తన విజయానికి వెన్నంటే ఉంటూ నన్ను సర్పంచ్ గా గెలిపించిన గ్రామ యువతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్, టీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు సిరిముల్ల పద్మా శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఘటం శ్రీనివాస్, పూసాల రవి, ముప్పిడి సంపత్.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై కేసీఆర్.
జై కేసీఆర్.
సుమనన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
సుమనన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈరోజు నా పొన్నారం గ్రామ ప్రజలు, నేను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన చెన్నూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు బాల్క సుమనన్న గారు బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ నుంచి నన్ను ఇక్కడ మా గ్రామ ప్రజలందరూ కూడా నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు పేరు పేరున శిరసు వంచి అభివందనాలు తెలియజేస్తున్నాను. ఏదైతే నేను ప్రచార ఎన్నికల భాగంగా మా గ్రామంలో నేను ఏమేమి హామీలు ఇచ్చినో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నెరవేర్చడానికి నేను ఎల్లవెల్ల నేను తోడ్పడి నా సహకారాలతో గ్రామానికి సేవలు చేసుకుంటూ ఉంటాను. ముఖ్యంగా నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా మా గ్రామంలో కోతుల బెడద బాగుందని చెప్పి నేను వాటిని కోతులను కూడా మా గ్రామం నుంచి అడవులకు తరలించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. అలాగే డ్రైనేజీల సమస్య, రోడ్ల సమస్య, వాటర్ సమస్య, 2 కాలనీలలో నేను ఎన్నికల ప్రచారం హామీ కూడా ఇచ్చినాను. నేను గెలిచిన నెల రోజుల వెంట లోపలనే బోర్లు వేస్తానని. తప్పకుండా స్థానిక ఇప్పుడున్న కార్మిక శాఖ మంత్రి, కాంగ్రెస్ మినిస్టర్ గారు వారి దృష్టికి కూడా ఇక్కడ నేను తీసుకెళ్ళి నేను ప్రతిపక్షంలో ఉండి కొట్లాడి మరి మా గ్రామంలో 2 బోర్లు వేయడానికి తప్పకుండా తోడ్పడతాను. అలాగే మా గ్రామంలో నేను సర్పంచ్ ఎన్నికైనాక వెంటనే ప్రతి నెల కూడా ఒక నిరుపేద కుటుంబానికి నా యొక్క ఆర్థిక సహాయం కింద నాకు వచ్చే జీతాన్ని వారికి ఇస్తా అని చెప్పాను. తప్పకుండా నేను చేసే 60 నెలల ఈ సేవను 60 కుటుంబాలకు, నేను నిరుపేద కుటుంబాలకు నా యొక్క జీతాన్ని వారికి ఆర్థిక సహాయం కింద అందిస్తాను. ఒక్క రూపాయి కూడా నేను తీసుకోను. అలాగే గ్రామ పంచాయతీ నిధుల నుంచి నా యొక్క సొంత ఖర్చులకు కూడా వాడుకోకుండా ప్రతి రూపాయి రూపాయి కూడా గ్రామ సేవకే ఉపయోగిస్తానని కూడా హామీ ఇచ్చినాను. అట్లాగే ఇచ్చిన హామీ ప్రకారం తప్పకుండా కూడా నేను ప్రతి రూపాయిని కూడా గ్రామ సేవకే తప్ప నేను నా యొక్క సొంత ఖర్చులకు కానీ నా యొక్క కుటుంబం కోసం కానీ నేను ఎక్కడ కూడా వాడుకోను. అలాగే మా గ్రామాన్ని మండలంలో ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను కూడా మాట ఇచ్చినాను. తప్పకుండా నేను గెలిచిన 100 రోజుల లోపలనే ఒక గ్రామాన్ని 5-6 సంవత్సరాలు ఉన్న మొత్తం ఏదైతే వెనుకబడి ఉన్నాయో అవన్నీ కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను. గతంలో మాకు బీఆర్ఎస్ హయాంలో మేము మా గ్రామంలో 7 ఐమాక్స్ లైట్లు వేసుకున్నాము. ఒక ఐమాక్స్ లైట్ ఒక కాలనీలో లేదు, అక్కడ కూడా మాట ఇచ్చినాను. అది కూడా నేను తప్పకుండా ఐమాక్స్ లైట్ వేయడానికి నేను నా వంతు సహాయంగా కృషి చేసి తప్పకుండా అక్కడ ఐమాక్స్ లైట్ ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి మా పొన్నారంలో పైలట్ ప్రాజెక్ట్ కింద మా మండలంలో ఎన్నుకోవడం జరిగింది. అయినా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం లేకుండా మా బీఆర్ఎస్ చేసిన సేవలు గుర్తుంచుకొని నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను గెలిపించి నాకు భారీ మెజార్టీ ఇచ్చినందుకు మా పొన్నారం గ్రామ ప్రజలందరికీ, ఓటర్ మనుషులందరికీ కూడా నేను శిరసు వంచి మరీ మరీ కూడా నేను వారికి అభినందనలు తెలియజేస్తూ, మీరు ఏదైతే నమ్మకం నా మీద ఉంచి నాకు గెలిపించారో తప్పకుండా మీకు పనిచేసి పెడతానని నేను ఆశతో కాదు ఆశయంతో ఈరోజు ఎన్నికలలో నిలబడ్డాను. అదే ఆశయాన్ని మీ కోరికలను కూడా నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.